హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. బయట చల్ల చల్లని గాలులు వేస్తున్నప్పుడు వేడి వేడిగా ఒక మంచి filter coffee తాగితే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకుందాము. ఇది filter coffee చేసుకునేది ఇలా ఉంటుంది. సో మీలో చాలామందికి తెలుసుంటుంది, అయినా కానీ మళ్ళీ చూపిస్తున్నాను, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ఉంటుంది కదా, బయట పైన చిల్లులు ఉంది కదా, కింద ఫిల్టర్ దిగుతాయండి. ఇది కాఫీ మన కాడకు వెళ్ళి మంచి కాఫీ గింజలు వేయించి ఇలా పొడి చేసి ఫ్రెష్గా ఇస్తారండి. ఇలాంటి స్పూన్తో రెండు స్పూన్లు వేసాను నేను. అదే టీ స్పూన్లు లెక్క చెప్తే ఫోర్ టేబుల్ స్పూన్లు ఇలా coffee పౌడర్ వేసుకొని ఇలా హోల్స్ ఉన్నది పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నాయి కదా, ఈ మరిగే వాటర్ని ఇందులో పోసేసుకుంటే కాఫీ పొడి ఈ వాటరు కలిసి మంచి కాఫీ డికాషన్ తయారవుతుంది అనమాట. అవి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో మనసు బాగాలేనప్పుడు కానీ చల్లగా ఉన్నప్పుడు కానీ ఒక మంచి filter coffee తాగితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఎంతమంది కాఫీ లవర్స్ ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా కొంచెం కిందకి దిగినాయి. సో ఇంకా ఉన్నాయి కాబట్టి కొంచెమే చూపిస్తుంది, నాకు ఎంత అవసరమో అంత. ఒక హాఫ్ గ్లాసు కాఫీ డికాషన్ అయింది. సో ఇందులోకి ఒకటి పావు గ్లాస్ పాలు పట్టినాయి. ఒకటి పావు గ్లాస్ పాలు పోసుకొని రెండు టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేసుకున్నాను నేను. కాఫీలో ఎక్కువగా స్వీట్ ఉంటే బాగుండదు, రెండు టేబుల్ స్పూన్లు అయితే మైల్డ్గా చాలా బాగుంటుంది. చక్కని filter coffee తయారైపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని రెండు పొంగులు వచ్చేదాకా మరిగించుకున్న తర్వాత ఒక ట్రే పెట్టుకొని ఇందులో రెండు కప్పులు పెట్టేసుకొని ఈ మరిగిన కాఫీని ఒక గ్లాస్లో తిరగొట్టేసుకొని ఈ కప్పుల్లో పోసేసుకుంటే చక్కని filter coffee అనేది మనకి రెడీ అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీడియో చూసి ఈ ఫిల్టర్ కాఫీని తయారు చేసేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా మామస్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే thank.